ఈరోజే వైశాఖ శుద్ధ పాడ్యమి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వైశాఖ పురాణంలోని ఒక విశిష్టమైన కథను ఇప్పుడు విందాం. అదే ఛత్రదాన మహిమ కథ. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకు ఇలా చెప్తున్నాడు. వైశాఖ మాసమున ఎండకు బాధపడే సామానులకు, మహాత్ములకు ఎండ వలన బాధ కలగకుండా ఉండడానికై గొడుగిచ్చిన వారి పుణ్యం అనంతం. దాన్ని వివరించే కథ చెబుతాను, శ్రద్ధగా విను అని శృతదేవ మహాముని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో వంగదేశమున సుకేత మహారాజు కుమారుడైన హేమకాంతుడు అనే రాజు ఉండేవాడు. మహావీరుడైన హేమకాంతుడు ఒకప్పుడు వేటకు వెళ్ళాడు. అడవిలో వరహము మున్నగు జంతువులను చాలా వాటిని వేటాడి అలసిపోయి ఆ అలసట తీర్చుకోవడానికి ముళ్ళ ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమం శతర్చునులు అనే ముళ్ళ ఆశ్రమం. ఆ సమయంలో ఆ ముని తపోదీక్షలో ఉన్నారు. ఈ విషయం తెలియని రాజకుమారుడు ఆ మున్ని పలు విధాలుగా పలకరించాడు. కాని ముని సమాధానం చెప్పకపోవడంతో రాజకుమారుడికి కోపం వచ్చి ఆ మునిని చంపబోయాడు. ఆ ముని తన్ను ఆదరించలేదని రాజు కోపగించాడు. అప్పుడు ఆ మునుల శిష్యులు అక్కడికి చేరి రాజును వారించి ఇలా పలికారు. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారికి బాహ్య స్మృతి లేదు కాబట్టి వారు మిమ్మల్ని చూడలేదు, అలాగే గౌరవించలేదు. ఇటువంటి వారిపై కోపం పనికిరాదు అని సమాధానం చెప్పారు. ఆ మాటలు విన్న కుశకేతుని కుమారుడైన హేమకాంతుడు శిష్యుల్ని చూసి ఇలా పలికాడు. మీ గురువులు తపోదీక్షలో ఉంటే మీరు అలసిన నాకు ఆతిథ్యం ఎందుకు ఇవ్వలేదు? అలసి వచ్చిన నాకు ఆతిథ్యం ఇవ్వాలి కదా అని కోపంతో పలికాడు. అప్పుడు ఆ శిష్యులు ఇలా సమాధానం చెప్పారు. రాజకుమారా, మేము భిక్షాన్నం తినేవారం. నీకు ఆతిథ్యం ఇవ్వడానికి మా గురువుల అనుమతి లేదు. ఇలా మేము నీకు ఆతిథ్యం ఇవ్వలేము అని చెప్పారు. దీంతో హేమకాంతుడు, ప్రభువులైన మేము క్రూర జంతువులు, దొంగలు మున్నగు వారి నుండి మిమ్మల్ని రక్షించే ప్రభువులం. మేమిచ్చిన అగ్రహారాలు మిగతా వాటిని మీరు పొంది మా మీద ఈ విధంగా ప్రవర్తించరాదు. కృతజ్ఞులైన మిమ్మల్ని చంపినా తప్పులేదు అని పలికి వారిపై బాణాలు ప్రయోగించి కొంతమంది శిష్యుల్ని చంపాడు.
దీంతో మిగిలిన శిష్యులు భయంతో పారిపోయారు. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులను కొల్లగొట్టారు. ఆశ్రమాన్ని పాడు చేశారు. తర్వాత హేమాంగదుడు తన రాజ్యానికి వెళ్లిపోయాడు. కుశకేతుడు తన కుమారుడు చేసిన తప్పిదానికి కోపగించాడు. నీవు రాజుగా ఉండడానికి పనికి రావు అని తన కుమారుణ్ణి దేశం నుంచి వెళ్ళగట్టాడు. హేమకాంతుడు తండ్రిచే పరిత్యజుడై దేశ బహిష్కృతుడై అడవుల్లో వసించుచు కిరాతుడై జీవించసాగాడు. ఈ విధంగా 28 సంవత్సరాలు గడిచాయి. హేమకాంతుడు కిరాత జీవనానికి అలవాటు పడిపోయాడు. కిరాత ధర్మాలను ఆచరిస్తూ కిరాతుడై జీవిస్తూ ఉండేవాడు. బ్రహ్మహత్యా దోషమున నిలకడలేక అడవులు బట్టి తిరుగుతూ జీవించసాగాడు. ఇక వైశాఖ మాసమున త్రితుడు అనే ముని ఆ అడవిలో ప్రయాణిస్తూ ఉన్నాడు. ఎండవేడికి బాధపడి దప్పికచే పీడించబడుతూ ఒకచోట మూర్చిల్లిపోయాడు ఆ ముని. దైవికంగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు ఆ మున్ని చూసి జాలిపడ్డాడు. దీంతో హేమకాంతుడు మోదుగ ఆకుళ్ళు తెచ్చి ఎండపడకుండా గొడుగుగా చేశాడు. తన దగ్గర ఉన్న సొరకాయ బుర్రలో ఉన్న నీటిని ఆ ముని మీద చల్లి అతని సేద తీర్చాడు. దీంతో త్రితుడు అనే ముని హేమకాంతుడు చేసిన ఉపకారాలచే సేద తీరి సొరకాయ బుర్రలోని నీరు తాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామాన్ని చేరి సుఖంగా ఉన్నాడు. హేమాంగదుడు వ్రతాన్ని ఆచరించకపోయినా జాలిపడి మునికి గొడుగును కల్పించి నీటిని ఇవ్వడం వల్ల అతనికి ఉన్న పాపాలన్నీ తొలగిపోయాయి. దీనికి హేమకాంతుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. కొంతకాలానికి అతడు రోగగ్రస్తుడై ఉన్నాడు. పైకి లేచి ఉన్న జుట్టుతో భయంకర ఆకారమైన యమదూతలు హేమకాంతుణ్ణి ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చారు. ఆ యమదూతలను చూసి హేమకాంతుడు భయపడ్డాడు. వైశాఖమున మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చిన పుణ్యఫలమున వానికి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చి విష్ణువును స్మరించాడు. అప్పుడు దయాశాలి అయిన శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగదుణ్ణి భయపెడుతున్నా యమదూతుల్ని నివారించు. వైశాఖ మాస ధర్మమును పాటించిన హేమాంగదుణ్ణి వారి నుంచి రక్షించు. హేమాంగదుడు వైశాఖ ధర్మము ఆచరించి నాకిష్టమైన వాడయ్యాడు, పాపహీనుడు అయ్యాడు. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. ఇంతకు పూర్వం అపరాధాలు చేసినా నీ కుమారుడు వైశాఖ ధర్మాన్ని ఆచరించి ఒక మున్ని కాపాడాడు. మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. ఆ దాన ప్రభావమున ఇతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణ సంపన్నుడు, నీకు సాటైనవాడు. కాబట్టి వీణ్ణి రాజుగా చెయ్యమని నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువు విక్షక్సేనుణ్ణి హేమాంగదుని వద్దకు పంపాడు.
భగవంతుని ఆజ్ఞ ప్రకారం విశ్వక్సేనుడు హేమాంగదుని వద్దకు పోయాడు. యమదూతలకు విష్ణు మాటలు చెప్పి పంపెను. హేమాంగదుణ్ణి తండ్రి అయిన కుశకేతు వద్దకు తీసుకుపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను చెప్పి అతన్ని హేమాంగదుణ్ణి కుశకేతువుకి అప్పగించాడు. దీంతో కుశకేతువు భక్తితో చేసిన పూజను స్తుతులను స్వీకరించాడు. కుశకేతువు కూడా సంతోషంతో తన పుత్రుణ్ణి స్వీకరించాడు. తన పుత్రుడికి రాజ్యాన్ని ఇచ్చి విశ్వసేనుని అనుమతితో భార్యతో పాటు వనాలకు వెళ్లిపోయి తపస్సు ఆచరించబోయాడు. విశ్వసేనుడు కుశకేతువును హేమాంగదుణ్ణి ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకున్నాడు. హేమకాంతుడు మహారాజైనను ప్రతి సంవత్సరం వైశాఖ మాసమున వైశాఖ వ్రతాన్ని దానికి చెందిన దానాలు చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యాడు. హేమాంగదుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గాన్ని అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయా స్వభావి అయ్యి అన్ని యజ్ఞాలను చేశాడు. సర్వ సంపదలను పొంది పుత్రపౌత్రులతో కూడిన వాడై సర్వభోగాలు అనుభవించాడు. చిరకాలము రాజ్యాన్ని చక్కగా పాలించి విష్ణు లోకాన్ని పొందాడు. కాబట్టి శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మాలు సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదాలు, పాపాలు దహించును అని, ధర్మార్థ కామమోక్షాలు కలిగించును అని, ఇట్టి ధర్మాలు సాటిలేని పుణ్యఫలాన్ని ఇచ్చును అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వివరించాడు అని నారదుడు అంబరీషుడికి చెప్పాడు. హైందవ పురాణాలలో నారదుడికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. సకలశాస్త్ర పారంగతుడు, సంగీత కోవిదుడు అయిన నారదుడు అవతరించింది ఈ రోజే. ఈ సందర్భంగా స్వామి విశిష్టతను తలుచుకునే ప్రయత్నం చేద్దాం. నారదుడి జన్మరహస్యం భాగవతంలో కనిపిస్తుంది. తను బ్రహ్మ మానస పుత్రుణ్ణి అని నారదుడే స్వయంగా వ్యాసుడికి చెబుతాడు. నారదుడు హరిభక్తుడు. ఆ హరినామ స్మరణతోనే ముల్లోకాల్లోనూ సంచరిస్తూ గడుపుతూ ఉంటాడు. ఎక్కడెక్కడి కబుర్లను వార్తాహరుల్లా చేరవేస్తూ ఉంటాడు. నారదుడికి కలహభోజుండు అని పేరు అందరికీ తెలిసిందే. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చేరవేయడమే కాకుండా ఆ మాటలతోనే మంటలను రాజేయడం తన ప్రవృత్తి. కానీ అందుకు ఫలితంగా జరిగే గొడవలన్నీ కూడా లోక కళ్యాణానికి దారితీయడం ఒక విశేషం. పురాణాల్లో హిరణ్యకశిపుడు లాంటి ఏ రాక్షస వధ చూసినా, సత్యభామ లాంటి ఏ దేవత గర్వభంగాన్ని చూసినా వాటి వెనుక నారదుడి హస్తమే కనిపిస్తుంది. నారదుడు భక్తుడే కాదు, మహాపండితుడు కూడా. ఆయన రచించిన నారద పురాణం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక గ్రంథం.
ఒకరోజు నారదుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధిలో ఉన్నాడు. తనకంటే గొప్ప భక్తుడు ఎవరూ లేరనే అహంకారం నారదుడికి కలిగింది. తానెప్పుడూ నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటాడు కనుక తానే ఉత్తమ భక్తుడు అనుకున్నాడు నారదుడు. ఆ భావాన్ని మహావిష్ణువు ముందు వ్యక్తీకరించాడు. నీకంటే గొప్ప భక్తుడు పలానా గ్రామంలో ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళు అని నారదుణ్ణి పంపాడు విష్ణుమూర్తి. దీంతో నారదుడు ఆశ్చర్యపోయాడు. ఆ భక్తుడు ఎవరో తెలుసుకుందామని ఆ గ్రామానికి చేరుకున్నాడు. ఆ భక్తుణ్ణి చూశాడు. అక్కడ ఒక రైతు తెల్లవారుజామున లేవగానే నారాయణ అనుకుని తన పనుల్లో నిమగ్నమయ్యాడు. తిరిగి రాత్రి నారాయణ అనుకుని పడుకున్నాడు. రోజుకు రెండుసార్లు మాత్రమే నారాయణ స్మరణ చేస్తున్నా ఇతను గొప్ప భక్తుడా అనుకుని నారదుడు తాను చూసింది చూసినట్లుగా మహావిష్ణువుకు చెప్పాడు. అప్పుడు మహావిష్ణువు నారదుణ్ణి పరీక్షించాలి అనుకుని, నారదా, నీకు ఒక గిన్నె ఇస్తాను, నూనె గిన్నె ఇస్తాను, అది పట్టుకుని ఒక్క బొట్టు కింద పడకుండా వైకుంఠమంతా తిరిగి రావాలి అన్నాడు. నారదుడు ఆ గిన్నె తీసుకుని వైకుంఠమంతా తిరిగి మహావిష్ణువు దగ్గరకు వచ్చాడు. అప్పుడు విష్ణువు ఇలా అన్నాడు, నారదా, నువ్వు ఎన్నిసార్లు భగవన్నామం స్మరించావు అని అడిగాడు. దానికి సమాధానం చెప్తూ నారదుడు ఇలా పలికాడు, గిన్నెలో నుంచి నూనె బొట్టు కింద పడకుండా చూస్తున్నాను, మీ నామాన్ని ఒక్కసారి కూడా స్మరించలేదు అని సమాధానం చెప్పాడు. అప్పుడు నిజమైన భక్తుడెవరో గ్రహించాడు నారదుడు. భగవంతుడి నామస్మరణ ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే సందేహాలు చాలామందిలో కలుగుతూ ఉంటాయి. భగవంతుణ్ణి స్మరించడానికి ఎలాంటి నియమాలు లేవు. సర్వకాల సర్వావస్థల్లోనూ స్మరించుకోవచ్చు. మన పనులు నిత్యం చేస్తూనే శుద్ధ భక్తితో భగవంతుణ్ణి స్మరించాలి. అసలు స్మరణ ఎందుకు చెయ్యాలి అంటే భగవంతుడి అనుగ్రహం కోసమే. వార్ధక్యంలో మాత్రమే భగవంతుణ్ణి స్మరించుకుందాం అనుకోకూడదు. దైవ చింతనకు వయసుతో నిమిత్తం లేదు. వాల్మీకి, వ్యాసుడు, శుకుడు, ప్రహ్లాదుడు, ధ్రువుడు లాంటి మహాపురుషులను మహాభక్తులుగా మలిచినవాడే నారదుడు. అటువంటి మహానుభావుడి జన్మ రహస్యం మీకు తెలుసా? నారదుడు పూర్వజన్మలో దాసీపుత్రుడు. తల్లి ఐశ్వర్యవంతుడైన బ్రాహ్మణుడి ఇంటిలో ఉడిగం చేసేది. ఆమె వెంటే యజమాని ఇంటికి వెళ్లేవాడు ఆ బాలుడు. ఒకసారి కొంతమంది సన్యాసులు చాతుర్మాస్య దీక్ష గడపడానికి ఆ ఇంటికి వచ్చారు. వారికి సేవలు చేస్తూ ఉండమని యజమాని నారదుణ్ణి పురమాయించాడు.
సన్యాసులు పిల్లవాడైన నారదుడి సేవలకు ముచ్చటపడ్డారు. దీక్షాకాలం పూర్తయి వెళ్లిపోతూ నారదుణ్ణి వాత్సల్యంతో పక్కన కూర్చోబెట్టుకుని ద్వాదశాక్షరి మహామంత్రాన్ని, ప్రణవాన్ని ఉపదేశించారు ఆ మునులు. మాయా, సత్యం ఇంకా ఎన్నో విషయాలు బోధించారు. ఆ బోధనలు నారదుడి మనసులో బలంగా నాటుకున్నాయి. నారదుడి తల్లి పాముకాటుతో చనిపోతుంది. పాముకాటుతో తల్లి చనిపోయాక లోక సంచారం చేస్తూ ఈశ్వర అన్వేషణ చేస్తూ జీవనం గడిపేస్తాను అనుకుని అరణ్యంలోకి వెళ్ళిపోయాడు నారదుడు. అక్కడ క్రూర సర్పాలు ప్రాణుల్ని చూసినా ఈ లోకమంతటా నిండి ఉండి శాసించే శ్రీమన్నారాయణుడు అందరికీ అండగా ఉండగా నాకే ఆపద రాదు, నాకేమి భయం అనుకుని ఒక రావి చెట్టు కింద కూర్చుని ద్వాదశాక్షరి మంత్రాన్ని తదేకంగా జపించసాగాడు. ఆ సమయంలో ఒక మెరుపులా శ్రీమన్నారాయణుడి దర్శనం లీలామాత్రంగా అయింది. అశరీరవాణి ఇలా పలికింది: నారదా, ఈ జన్మలో సత్పురుషులతో తిరిగిన అదృష్టం వల్ల నీకు లీలామాత్ర దర్శనాన్ని ఇచ్చాను. నీవు చూసిన రూపాన్ని బాగా చూడాలని కోరుకుంటూ నా గురించే చెబుతూ పాడుతూ మాట్లాడుతూ ప్రకృతి ధర్మాన్ని అనుసరించి ఒక రోజున ఈ శరీరాన్ని వదిలేస్తావు. ఆ తర్వాత నీవు బ్రహ్మదేవుడి కుమారుడిగా జన్మిస్తావు. ఆనాడు నీకు మహతి అనే వీణను బహుకరిస్తాను. దానిమీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా లోకాల్లో విహరిస్తావు అన్నాడు శ్రీమన్నారాయణుడు. ఆయన చెప్పినట్లుగానే కల్పాంతం తర్వాత తన కుమారుడుగా నారదుణ్ణి సృష్టించాడు బ్రహ్మ. మహతి అనే వీణను ఇచ్చాడు. ఆ వీణపై నారాయణ నామం చెప్పుకుంటూ లోకమంతటా స్వేచ్ఛగా తిరుగుతూ వైకుంఠం, సత్యలోకం, కైలాసం ఇలా ఎక్కడికి వెళ్ళినా లోక సంక్షేమాన్ని ఆవిష్కరించేవాడు నారదుడు. భగవంతుడి శక్తి గురించి మాట్లాడేవాడు. దేవతలు రాక్షసులు అనే తేడా లేకుండా అందరికీ ఉపదేశాలు చేసేవాడు. అందువల్ల నారదుణ్ణి దేవతలు రాక్షసులు సైతం గౌరవించేవారు. జగత్ కళ్యాణం కోసం పాటుపాడుతూ అన్ని యుగాల్లో, లోకాల్లో, సమాజాల్లో, కార్యాల్లో నిరాటంకంగా ప్రవేశించి పనులు చక్కబెట్టేవాడు. భక్తి సూత్రాలు రచించి వాటిని లోకంలో చాటి చెప్పేవాడు నారదుడు. నారదుడు ముల్లోకవాసి, బ్రహ్మజ్ఞాని, బ్రహ్మచారి. ఆ జన్మ బ్రహ్మచారి కాని ఆయన కూడా ఒకసారి వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. ఒక స్వయంవరానికి హాజరయ్యాడు. ఆ కథా వృత్తాంతమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నారదుడు ఒకసారి శివుడి కోసం మానస సరోవరం వద్ద ఘోర తపస్సు చేశాడు. దాన్ని ఆటంకపరిచేందుకు ఇంద్రుడు రంభ, ఊర్వశి, మేనకలను సైతం పంపినా నారదుడు చలించకుండా శివుడి తపస్సు ఆచరించి శివానుగ్రహాన్ని పొందాడు.
అయితే ఆయనలో కించిత్ గర్వంతో కైలాసానికి వెళ్ళి అక్కడ మహాదేవుడితో, నేను కామక్రోధాలను జయించాను అనగా నవ్వి ఊరుకున్నాడు శివుడు. కానీ నీవీ విషయం శ్రీహరికి మాత్రం చెప్పకు అని పలుకుతాడు నారదుడు. కానీ నారదుడు మాత్రం కొంతకాలం తర్వాత వైకుంఠానికి వెళ్ళి శ్రీహరితో మానస సరోవరం దగ్గర చేసిన తపస్సు భంగం చేయడానికి వచ్చిన ఇంద్రలోక కన్యలు వారిని తన మనసులోకి రానివ్వలేదన్న విషయాన్ని గర్వంగా చెప్పాడు. అంతే, శ్రీహరి మాయతో నారదుడి మనసు మారిపోయింది. భూలోకంలో కళ్యాణపురమనే ఒక పట్టణముంది. సస్యశ్యామలమై దేనికి కొరత లేకుండా ఉన్న ఆ పట్టణంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేవారు. ఆ పట్టణ రాజుకు అతిలోక సౌందర్య రాశి అయిన ఒక కూతురు ఉంది. ఆమె పేరు రమాదేవి. సృష్టిలోని అందాన్నంతా రాసిపోసి బ్రహ్మ ఆ ఒప్పుల కుప్పను సృష్టించాడేమో అనిపించేలా ఉంటుందామె. ఒకసారి నారదుడు ఆ రాజు దగ్గరికి వెళ్తాడు. ఆ రాజు నారదుణ్ణి చూసి అర్ఘపాదులు ఇచ్చి ఆతిథ్యాన్ని ఇస్తాడు. అంతలో ఆ రాజకూతురు అక్కడికి, అంటే రమాదేవి అక్కడికి వస్తుంది. ఆమె జాతకం చూసిన నారదుడు ఆమెను శ్రీహరి వివాహం చేసుకుంటాడని చెప్తాడు. కాని ఆమె సౌందర్యానికి వసుడవుతాడు. అంతలోనే ఆ రాజు తన కూతురి స్వయంవరం గురించి నారదుడికి చెబుతాడు. నీ కూతురి స్వయంవరానికి తప్పకుండా వస్తానని మాట ఇచ్చి రాజును రమాదేవిని ఆశీర్వదించి అక్కడి నుంచి సరాసరి వైకుంఠానికి చేరుకుంటాడు నారదుడు. కొన్ని రోజుల తర్వాత రమాదేవి స్వయంవరం జరుగుతుంది. అక్కడ విశాలమైన ఆ సభ మండపం అంతా వివిధ దేశాధీశులతోనూ రాకుమారులతోనూ నిండిపోతుంది. అయితే అక్కడ కూర్చున్న వారి నేత్రాలు మాత్రం అపరంజి బొమ్మను, అందాల రాశిని ఎప్పుడెప్పుడు చూస్తామా అన్న ఆకాంక్షతో వెలిగిపోతున్నాయి. ఇక నారదుడైతే చెప్పవలసిన అవసరమే లేదు. రమాదేవి వచ్చి తన మెడలో పుష్పమాల వేసినట్టు, ఆమెతో తాను సర్వసుఖాలు అనుభవిస్తున్నట్లు ఊహాలోకంలో తేలిపోతున్నాడు. అలా ఎవరి ఊహల్లో వారు తన్మయులై ఉన్నవేళ ఒక్కసారి కళ్యాణ పురాధీశుడు మండపాన్ని చేరుకోవడంతో వారి ఊహాలోకానికి తెరపడినట్లు అయ్యింది. ఆస్థాన పురోహితుడు వేద మంత్రాలు చదువుతుంటే, శ్రావ్యమైన రీతిలో మంగళ వాద్యాలు మిన్నంటి మోగుతుంటే, చేతిలో పూలమాల పట్టుకుని అందమైన మేలి ముసుగులో అనేక మంది చెలికత్తెలు వెంటరాగా సుకుమారంగా నడుచుకుంటూ సభా మండపాన్ని చేరుకుంది రమాదేవి.
ఆ సమయంలో మహారాజు ఇలా పలికాడు. ఇప్పుడు మీలో ఒకరి గలసీమలోనో నా కూతురు వరమాలను వేస్తుంది. ఆ భాగ్యశాలే నాకు అల్లుడు అని. వెంటనే కూతురు వైపు చూసి ఇలా అన్నాడు. తల్లి, ఇంతమంది రాజుల్లో నీకు నచ్చిన వరుడెవరో తేల్చుకునే శుభతరుణమిది. ఆలస్యమైనా బాగా ఆలోచించుకుని నీ భాగస్వామిని ఎంచుకో అని ఆదేశించాడు. తండ్రి మాట కోసమే ఎదురుచూస్తున్న ఆ పూబోని అప్పటికే తాను ఎవర్ని కట్టుకోవాలో మనసులో గట్టిగా నిర్ణయించుకోవడంతో అంతే స్థిరంగా రాకుమారుల వైపు అడుగుల్ని కదిపింది. ఆమె కళ్ళు తన మనోహరుడి కోసం వెదుకులాడుతూ ఉండగా ముందుకు నడిచింది. అందర్నీ దాటుకుంటూ వెళ్ళి ఆమె అడుగులో అడుగు వేసుకుంటూ సరాసరి నారదుడి దగ్గరికే వస్తుంది. రావడమేమిటి, ఆ చేతిలోని వరమాలను ఏమాత్రం ఆలోచించకుండా మెడలో వేసేయడమేమిటి, అంతా క్షణంలో జరిగిపోయింది. పట్టలేని ఆనందంతో ఆమె మృదువైన కరకమలాన్ని తన చేతిలోకి తీసుకుని వెంట తీసుకుపోయేందుకు ప్రయత్నించాడు నారదుడు. ఇంతలో వదులు వదులు అన్న పెనుగులాటతో నారదుడు బాహ్య స్మృతిలోకి వచ్చాడు. అప్పటికే రాజులందరితో పాటు వారి మధ్యలో కోటి సూర్య ప్రభాసమానుడై వెలుగొందుతున్న శ్రీ మహావిష్ణువును రమాదేవి చూడడం, పులకించిన మదితో తన హృదయనాథుడైన శ్రీహరి గలసీమలో పుష్పమాలను అలంకరించడం జరిగిపోయింది. వెంటనే విష్ణువు తన వాహనమైన గరుడిపైన ఆమెను ఎక్కించుకుని వైకుంఠానికి తరలిపోవడం కూడా జరిగిపోయింది. ఇప్పుడు నారదుడు తన పక్కనున్న రాకుమారుడి చెయ్యి పట్టుకుని తీసుకుపోయేందుకు ప్రయత్నించగా వదలమని కేకలు వేసింది అతనే. ఈ దృశ్యం చూసి అక్కడ ఉన్నవారంతా పకపకా నవ్వసాగారు. ఆ నవ్వుతో నారదుడు తాను చేసిందేమిటో గ్రహించి సిగ్గుపడి తలవంచుకుంటాడు. అయినప్పటికీ రాజులు నవ్వు ఆపకపోవడంతో ఎందుకు నవ్వుతున్నారంటూ కోపంగా ప్రశ్నించాడు. నీ శరీరాకృతి చూసేందుకు శ్రీహరిలా కనిపిస్తున్నప్పటికీ ముఖం మాత్రం ఎలుగుబంటును కోతిని పోలి ఉంది. ఇక నిన్ను చూసి నవ్వక ఏం చెయ్యమంటావు అని ఎదురు ప్రశ్నించారు. అంతే, తనకు జరిగిన ఘోరమైన ఈ అవమానానికి ఏం చెయ్యాలో తెలియక తోకతొక్కిన తాచులా కూర్చున్న చోటు నుంచి సరున లేచి అక్కడి నుంచి కోపంతో వైకుంఠానికి బయలుదేరి వెళ్ళాడు. వైకుంఠంలో రమాదేవితో ఉన్న విష్ణువుని చూడగానే నారదుడి కోపం నశాలానికి అంటింది. అప్పుడు శ్రీహరి నారదుడికి చేసిన తప్పును వివరించాడు. దాంతో నారదుడు పశ్చాత్తాపపడి స్వామిని ప్రాధేయపడ్డాడు. తన తప్పును మన్నించమని వేడుకున్నాడు.
జగత్తునంతటినీ మోహపరిచే మహామాయ తన్ని ఏమీ చేయలేదని ఒకసారి నారదుడు మహావిష్ణువుతో చెప్పాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి మౌనంగా తలూపాడు. కొంతసేపటి తర్వాత వారిద్దరూ భూలోకానికి చేరుకుని కన్యాకుబ్జానికి దగ్గరలో ఒక సరస్సు దగ్గర దిగారు. అది సంధ్యా సమయం. అర్ఘ్యం ఇవ్వడానికి నారదుడు ఆ సరస్సులో 3 సార్లు మునిగాడు. పైకి లేచి చూసేసరికి ఒక స్త్రీగా మారిపోయాడు. ఈలోపు విష్ణువు నారదుడి వీణాదులను తీసుకుని అంతర్ధానమైపోయాడు. స్త్రీగా మారి సరస్సు ఒడ్డున విహరిస్తున్న నారదుణ్ణి అటుగా వచ్చిన కన్యాకుబ్జపురాజు తాళధ్వజుడు చూశాడు. అతిలోక సుందరిలా ఉన్న ఆమెను వివరాలు అడగ్గా ఆమె తన పేరు కాని గతం కాని గుర్తులేవని చెప్పింది. తాళధ్వజుడు ఆమెకు సౌభాగ్య సుందరి అనే పేరు పెట్టి వివాహం చేసుకున్నాడు. వారికి 60 మంది సంతానం కలిగారు. వారు పెరిగి పెద్దవారయ్యాక పొరుగు రాజ్యంతో ఘోరమైన యుద్ధం సంభవించింది. ఆ యుద్ధంలో 60 మంది నిహతులు అయ్యారు. వృద్ధులైన తాళధ్వజుడు సౌభాగ్య సుందరి పుత్ర శోకంతో దుఃఖించడం మొదలుపెట్టారు. అప్పుడు ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చి వారి దుఃఖం పోవాలి అంటే పుంతీర్థము అనే సరస్సులో ఒక చెయ్యి మాత్రం పైకి ఉంచి స్నానం చెయ్యాలని చెప్పింది. దీంతో ఆమె చెప్పినట్లు ఒక చెయ్యి పైకి ఉంచి స్నానం చేసిన సౌభాగ్య సుందరి నీటిలోంచి పైకి లేచేసరికి నారదుడిగా మారిపోయింది. నీటిపైకి ఉంచిన చెయ్యి మాత్రం అప్పటిదాకా జరిగిందంతా నిజమని రుజువు చేసేటట్లుగా స్త్రీ హస్తంలాగా ఉండిపోయింది. ఆ జ్ఞాపకాలన్నీ నారదుడి తలపుల్లోనే ఉన్నాయి. తల పైకెత్తి చూసేసరికి సరస్సు ఒడ్డున శ్రీ మహావిష్ణువు చిద్విలాసం చేస్తూ కనిపించాడు. తాళధ్వజుడు మాత్రం కనిపించలేదు. అదంతా మాయా అని అర్థమైనా స్త్రీ రూపంలో ఉన్నప్పుడు తనకు జన్మించి ఆ తర్వాత గతించిన 60 మంది పిల్లలపై నారదుడికి మమకారం మాత్రం పోలేదు. తన పిల్లలు శాశ్వతంగా అందరికీ గుర్తుండిపోయే వరాన్ని ఇవ్వాలని మహావిష్ణువును, జగన్మాతను నారదుడు వేడుకున్నాడు. ఫలితంగా కాల వర్గీకరణలో సంవత్సరాలకు నారదుడి పిల్లల పేర్లు అయిన ప్రభవ, విభవ మొదలైనవి స్థిరపడ్డాయి. ఒకరోజు శివుడు కైలాస పర్వతంలో తన కుటుంబంతో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అకస్మాత్తుగా నారదముని శివుని ముందు ప్రత్యక్షమై ఆయనకు నమస్కారం చేశాడు. నారదుడు అప్పుడు తన చేతిలో ఉన్న బంగారు మామిడి పండును శివునికి అందించాడు. శివుడు ఆశ్చర్యపోయి, నారదా, ఈ మామిడి పండు ఇవ్వడానికి ఇంత దూరం కైలాస పర్వతానికి వచ్చావా, ఎందుకు అని అడిగాడు. అప్పుడు నారదుడు ఇలా సమాధానం చెప్పాడు. స్వామి పరమేశ్వర, ఇది సాధారణ మామిడి కాదు.
అని నారదుడు సమాధానం చెప్పాడు. ఇది జ్ఞానానికి సంబంధించిన బంగారు మామిడి. ఈ మామిడిని ఎవరు తింటారో వారికి శాశ్వత జ్ఞానం లభిస్తుంది. అయితే ఈ మామిడి పండు తినడానికి ఒక షరతు ఉంది అన్నాడు నారదుడు. నారదుడు ఈ విధంగా చెప్పేలోపే శివుడు ఆ పండును తీసుకుని 4 ముక్కలుగా కోసే పనిలో ఉన్నాడు. అప్పుడు వెంటనే శివుడు ఇలా అనుకున్నాడు, నారదుడు ఏదైనా ఎవరికైనా ఇస్తే ఏదో ఒకటి జరుగుతుంది. అయినా ఏంటో తెలుసుకుందామని శివుడు నారదుణ్ణి దీన్ని తినడానికి ఎటువంటి షరతులు ఉన్నాయి అని అడిగాడు. అప్పుడు నారదుడు చిరునవ్వుతో ఈ పండు ఒక్కరే తినాలి అని సమాధానం చెప్పాడు. అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా గణేశుడు, కార్తికేయుడు అక్కడికి వచ్చారు. ఆ బంగారు మామిడి పండును చూసి అది మాకే కావాలి అంటే మాకే కావాలి అని వాదులాడుకోవడం మొదలు పెట్టారు. అప్పుడు శివుడు ఇలా పలికాడు, మీలో ఎవరికి ఈ పండు దక్కుతుందో స్వయంగా నారద మహర్షి నిర్ణయిస్తారు అని. అప్పుడు నారదుడు ఇలా పలికాడు, ఎవరైతే ఈ ప్రపంచాన్ని ముందుగా చుట్టి వస్తారో వారికే ఈ పండు అని సమాధానం చెప్పాడు నారదుడు. నారదుడు ఇంకా మాటలు పూర్తికాకముందే కార్తికేయుడు తన వాహనం నెమలి ఎక్కి లోకాలన్నిటినీ చుట్టడానికి బయలుదేరాడు. కానీ గణేశుడు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వారి ముందు వంగి నమస్కారం చేశాడు. ఆ తర్వాత తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయడం ప్రారంభించాడు. అప్పుడు శివపార్వతులు గణేశుణ్ణి ఇలా అడిగారు, గణేశ, నువ్వు ప్రపంచాన్ని చుట్టూ రావాలి కానీ బదులుగా మమ్మల్ని ఎందుకు ప్రదక్షిణ చేస్తున్నావు అని అడిగారు. దానికి గణేశుడు, మీరు నా తల్లిదండ్రులు, నా ప్రపంచం మొత్తం మీరే కదా. మీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ప్రపంచం చుట్టూ ప్రదక్షిణలు చేసినట్లే అని సమాధానం చెప్పాడు. ఈ విధంగా గణేశుడికి గణాధిపత్యం లభించింది. దాంతో మామిడి పండు కూడా. మహాభారతం ప్రకారం నారద మహర్షి వేదాలు, ఉపనిషత్తుల్లో పండితుడు, దేవతలచే ఆరాధించబడేవాడు, ఆయుర్వేద గురువు, జ్యోతిష్య పండితుడు, న్యాయమూర్తి, కవి, సంగీత విద్వాంసుడు. నారద భక్తి సూత్రం, నారద పురాణం, నారద పంచరాత్ర మరియు నారదీయ ధర్మశాస్త్రం నారద మహర్షికి సంబంధించిన కొన్ని పవిత్ర గ్రంథాలు. ఎంతో పవిత్రమైన విశేషమైన నారద జయంతి రోజు నారద మహర్షికి సంబంధించిన ఈ పవిత్ర కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం మీకు కలుగుతుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.